గొర్రె ఫోన్ చేసి అవులేలయ, సారీ అల్లెలోయ అంది, నేను అవులేలయ అన్నాను. పచ్చని ప్రకృతిలో చిచ్చు పెట్టడానికి కాకపోతే మేమేదో ఈరోజు ఒక గొప్ప ఆయన పుట్టినరోజు అని మేము చేసుకుంటుంటే ఏదో వాళ్ళ పుట్టినోడి గురించి వీడు ఏదో మెసేజ్ పెడుతున్నాడు. ఎవరా గొప్ప ఆయన?
అటల్ అటల్ బిహారీ.
ఏబీవీపీ ఇవాళ పుట్టినరోజు. అటల్ బిహారీ వాజ్పేయి. వాజ్పేయి ఏమంటే ఒక యజ్ఞం, వాజ్పేయి యజ్ఞం.
ఎగ్
ఇది గొర్రె, ఇది ప్రాబ్లం. ఇంకెలా మరి ఫోన్ ఎత్తరు, మెసేజ్లు ఏమో అల్లులయ సారీ అల్లులయ అని పెట్టాడు. ఇంక మనం అదే పేరు పెట్టుకుందాం. మరి ఏం చేస్తాం? పచ్చని ప్రకృతిలో ఉన్నాం. ఈ ప్రకృతి ఏంటి? మనం భాగ్యనగర్ దగ్గర చూడండి ఒకసారి చెట్లు. అవులేలయ పిరికి గొర్రె నామకరణం అయిపోయింది. ఎందుకు వచ్చింది అవులయ్య అని వచ్చింది ఇందులోకి. అవులయ్య రావట్లేదు ఇది. రామా ఏట్రా నువ్వు? అయ్యయ్యో, ఫోన్ ఎత్తరు. సరే బాకీ బాకీ గొర్రెలు చూసేద్దామా? బాకీ గొర్రెలు ఎలాగా పనిలో పని అయిపోతుంది. వాడు మోజెస్ చేస్తున్నాడు. వాడి గురించి మొన్న ఇంటర్వ్యూలో చెప్పాను, వాళ్ళు ఉంచారో తీసారో తెలీదు. మోజెస్ స్వామి ఎప్పటి నుంచి ఫోన్ చేస్తుంది. నల్గొండ పిచ్చి గొర్రె కూడా ఫోన్ చేస్తుంది. ఫస్ట్ మోజెస్ ఛాన్స్ ఇద్దామా? పిచ్చి గొర్రె ఛాన్స్ ఇద్దామా? ఏడి మోజెస్ ఏడి? అడిగి వెళ్ళిపోయాడు మెసేజ్ కాల్లో. ఎక్కువసార్లు చేసి తీసేస్తుంటా. సరే మోజెస్కే ఇద్దాం ఛాన్స్, ఎందుకంటే పాపం ఎప్పటి నుంచో చేస్తున్నాడు. వాట్సాప్ మాత్రం పెట్టడు. ఎలా మరి? ఇప్పుడు మీ నాన్న పేరు ఏంటి అబ్బాయి?
వెంకటేష్.
ఇప్పుడు నీ నాన్న కొడుకు నువ్వు అని చెప్పుకుంటున్నావు కదా, ఎవిడెన్స్ అంటే కావాలంటే ఊళ్ళో వాళ్ళని చూపిస్తావు, లేకపోతే మీ ఇంటికి తీసుకెళ్తావు, డిఎన్ఏ టెస్ట్ కూడా చేద్దాం.
అది కష్టం. డిఎన్ఏ టెస్టింగ్ చేయాలి.
ఇప్పుడు వీడేమో ఆడు ఈడికి పుట్టాడు అంటున్నాడు, ఆడు ఈడికి పుట్టాడు అన్నాడు. అది ఎవడికి పుట్టాడు ఎక్కడ రాసి ఉంది అన్న. ఎవరికి పుట్టిన బిడ్డరా ఎక్కెక్కి ఏడుతున్నావని చెప్పమంటే చెప్పడు, ఫోన్ ఎత్తడు, ఎప్పుడో అర్ధరాత్రులు చేస్తాడు. అది విశాఖపట్నం నుంచి రాజమండ్రి వచ్చేప్పుడు. రైట్, ఇంకో గొర్రె ట్రై చేద్దాం. హ్యాపీ బర్త్డే అని చెప్పేద్దాం. అవును, happy birthday to Akhil Atal Bihari Vajpayee. ఏ మోజెస్ అయితే ఏట్రా మన పుట్టిన వాళ్ళేగా. నాయనా పార్దు ప్లీజ్ కాసేపు భయముడు. ఎంత ప్రశాంతం చూడండి నాన్న ప్రకృతి. ఆహా నారాయణ, ఈ ఎండ. గొర్రెలు పాప బిజీగా ఉండి ఉంటారు నాన్న. ఇవాళ పాప పుట్టనోడి పుట్టినరోజు కదా. ఎవరిది? పుట్టనోడి పుట్టినరోజు.
బట్టలేని వకారపు టకారము లేని. తెలుగు వచ్చా? అయితే ఓకే, అయితే ఓకే. అయినా మనం మొదలెట్టాం కాబట్టి ఒకళ్ళకి ఛాన్స్ ఇవ్వాలని కోరిక. అలాగే అప్పుడు ఎప్పుడో చేశారు. గుంటూరు బాబుకి చేద్దాం.
This number does not exist.
ఇందాకే అది ఇలా పవర్ అయిపోయా చూడు.
Please.
ఒకసారి తనకి చెప్పండి, ఎవరో అంజలికి.
గురువుగారి గురించి చెప్తాను.
ఆ, మళ్ళీ వెళ్ళిపోతాం కదా, రేపు పొద్దున్న వెళ్ళిపోతాం.
రైట్,
మీరు సంప్రదించాలనుకుంటున్న నెంబరు ఇప్పుడు స్విచ్ ఆఫ్ అయి ఉంది.
ఫోన్ చేసేస్తా. ఏంట్రా అసలు ఒకడు స్విచ్ ఆఫ్, ఒకడేమో అసలు మొత్తానికి ఆఫ్. ఈ టైటస్ గాడు ఎంత మన పుట్టినలే. వాడు ఎవడో ఎంత కామెంట్లు పెట్టాడు ఫేస్బుక్లో, మా నాన్న పేరు సుబ్బారావు అన్నాడు. నేను చెప్పానా?
నీ కొరకే నా కొరకే ఎంత గొప్ప శ్రమను.
సరే కాదు, నాకు అర్థం కాదు. కుక్క ఇప్పుడు రే నువ్వు దొంగతనం చేసావు అనుకో, నేను కుక్కను కొట్టినట్టు కొట్టారు అనుకో, అందులో శ్రమ ఏముంది, అందులో నీ త్యాగం ఏముంది, నాకు అర్థం కాదు. అక్కడ ఉండే గవర్నమెంట్కి వ్యతిరేకంగా వీడు మాట్లాడాడు, కుక్కను కొట్టి కొట్టారు, ఇద్దరు దొంగలతో సిలువేశారు. అసలు ఏట్రా? అదీ కాక ఇప్పుడు నిన్ను కొడుతుంటే మీ అన్నయ్య వస్తాడా రాడా?
వస్తాడు గురు.
రాలేదంటే ఏదో తేడా ఉంది అంతేగా. మీ నాన్న వస్తాడా రాడా?
వస్తాడు గురు.
బలం లేకపోయినా వచ్చి బాబు బాబు అంటాడా లేదా? అసలు ఈయన్ని కొడుతుంటే ఆడు రాలేదు తెలుసా?
<chuckles>
ఎందుకు రాలేదు చెప్పు తెలుసా? వీడు సీటు ఔరంగజేబులో ఆక్రమిద్దాం అనుకున్నాడు. ఔరంగజేబు ఏం చేశాడు? మన రేవంత్ రెడ్డి అసెంబ్లీలో కూడా చెప్పాడు, ఆడితోనే చెప్పాడు, మళ్ళీ చిన్నబామరితోనే, కొందరు ఉంటారు అని.
హ్మ్.
అది గ్రేట్ కదా. పాత బస్తీలో కరెంటు బిల్లు కక్కిస్తా ఉన్నాడు, కక్కించినా కక్కించపోయినా
హ్మ్.
తొడగొట్టాడు కదా కిరణ్ కుమార్ రెడ్డి. తర్వాత ఆడితో తొడగొట్టిన మనోడే బంగారు కొండ.
హ్మ్.
ఎవడైతే ఏంట్రా, ధర్మం ముఖ్యం. పేరు చివరి రెండు అక్షరాల మూడు అక్షరాలు తోకుందా కాదు మాకు, ధర్మాన్ని పట్టుకున్నాడు అంతా కావాలి మనకు. సరే, వాడేమో దిక్కుమాలు బట్టి రెండున్నర కోట్లు మళ్ళీ తబ్లీగీ జమాకి ఇచ్చాడు. అది నిషేధిత సంస్థకి. ఏం చేస్తాం? ఈ మిక్స్డ్ బ్యాచ్ ఉండకూడదు, ఫిక్స్డ్ బ్యాచ్ ఉండాలి. సరే, వాళ్ళ విషయం పక్కన పెడితే ఇప్పుడు మనం ఎక్కడున్నాం? వాడు పార్టీ అధ్యక్షుడు ఎవరు?
యెహోవాని కొడుతున్నాడు.
యెహో పార్టీ అధ్యక్షుడు. వాడు చెప్పాడు, ఏం చెప్పాడు? నేనే శాశ్వత అధ్యక్షుడిని పార్టీకి అని చెప్పాడు. వీడు మధ్యలో వచ్చాడు, నేనే అన్నాడు. మండిపోద్దా లేదా? అందుకని ఏర్పాట్లు చేసి ఆయన వేయించాడు. అది విషయం, అర్థమైందా? అందుకే చూడు లాస్ట్లో, సార్ ఇంక నేను ఫైట్ చేయలేను, నన్ను మీరు దేవా ఏలనా చేయవిడిచితివి అన్నాడు. అర్థమైందా? అదే మనోడు అనుకుంటే ఏం చేస్తాడు? ప్రొటెక్ట్ చేస్తాడు కదా. ఆ కుక్కను కొట్టినట్టు కొట్టించడం ఏంటి, ఊహించడం ఏంటి, గాడిద మీద ఊరేగించడం ఏంటి? అర్థమవుతుందా?
అర్థమవుతుందా? ఏట్రా వీళ్ళు టైట్లో ఉన్నట్టున్నారు, టైటస్ గాడు వాళ్ళు. ఆడి పేరు టైటస్. ఈడు చూడు మనోడే వాసు, గుంటూరు పాపి వాసు. వాళ్ళు పుట్టినోడు పుట్టినరోజు బ బర్త్డేలో హడావిడిగా ఉండి ఉంటారు. పోనీ మనం ఆడు చేస్తున్నాడా లేదు. ఇప్పుడు ఇవాళ ఓన్లీ కస్కసే, నో డిస్కస్. ఆడి పేరు చెప్పి గొర్రెలంతా మేసేస్తున్నారు.
హలో,
హరే కృష్ణ శ్రీనివాస్ గారు
చెప్పండి సార్, బాగున్నారా?
బాగున్నారా?
ఆ, ఓకే, బాగున్నాను సార్.
నన్ను ఎక్కడున్నారు?
పేరు బాగానే గుర్తుపెట్టుకున్నారు.
అదేంటి నీ పేరు ఇక్కడ రాసి ఉంది, ఎలా మర్చిపోతాం? కరీంనగరే కదా మీది,
ఏంటి సార్?
కరీంనగర్ జిల్లా కదా.
Yes yes.
నాన్న ఏంటి మీరు ఇంకా గొర్రెలా ఉన్నారా మామూలుగా ఉన్నారా? అడుగుదామని చేశాను. ఏంటి ఇవాళ సెలబ్రేషను?
గొర్రె గొర్రెలా సార్. మీకు తర్వాత మాట్లాడదాం సార్ కొంచెం.
పాప మీరు బిజీగా ఉండంటారు. Happy birthday to Atal Bihari Vajpayee. నాన్న బాయ్ నాన్న. ఎంత దారుణం, ఎంత దారుణం. రే నువ్వు మారవరా, పెట్టి ఇంక చాలు.